Pawan Kalyan తన వారాహి వాహన యాత్ర మొదలుపెట్టే ముందు ఒక ధర్మయాగం అని ఒక యాగం చేస్తున్నారు. ఆ యాగం యొక్క ప్రముఖ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ధర్మ పరిరక్షణ, ప్రజాక్షేమం, సామాజిక పరివర్తన అనే మూడు స్థూలమైన అంశాలని ప్రధానంగా తీసుకొని వాటి కోసం వాటిని కాంక్షిస్తూ తాను ఈ విధంగా యాగం చేస్తున్నట్టుగా ఆయన చెప్పుకొస్తున్నారు. నిజానికైతే ధర్మయాగం అనేది ఒకటి ఉందా అని చూస్తే రాజసూయ యాగం, అశ్వమేధ యాగం, వరుణ యాగం, పుత్రకామేష్టి యాగం లాంటి కొన్ని ముఖ్యమైన యాగాల యజ్ఞయాగాలు అనే ఒకానొక లిస్టులో చూస్తే ఏమో ఈ ధర్మయాగం అనేది లేదు. సరే, ఇది అఫ్ కోర్స్ నేను ధర్మం కోసం యాగం చేయాలనుకుంటున్నాను, నాకు చేసి పెట్టంటే పెట్టండి అంటే ఋత్విక్కులు చేసి పెట్టే పరిస్థితి ఉండొచ్చేమో. మామూలుగా యజ్ఞాలు హోమాలకి తేడాలు ఏంటి అంటే యజ్ఞయాగాదులు అనేవి రెండు ఒకటే, కానీ హోమం అనేది యజ్ఞానికి కానీ యాగానికి కానీ చిన్న రూపంగా చెప్పుకుంటూ వస్తారు. ఓవరాల్గా ఎట్టకేలకి Pawan Kalyan అయితే ఒక యాగం చేస్తున్నాడు. ఆ యాగం ఏంది? ఇంతకుముందు కేసీఆర్ కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి కానీ ఈ రాజశ్యామల యాగాలు చేసేవాళ్ళు. ఏది రాజ్యంలోకి వచ్చేదానికి రాజశ్యామల దేవి కోసం పరితపిస్తూ ఆమెని కా అడుగుతూ అభ్యర్థిస్తూ అమ్మ తల్లి మాకు రాజ్యాన్ని ప్రసాదించమని చెప్పి కోరుతూ వీళ్ళు ఇలాంటివి చేశారు. అవి విజయవంతమైనవి. లాస్ట్కి కేసీఆర్ అయితే రాజశ్యామల యాగం చే చేయడం వల్ల ఎవరు శారదా పీఠాధిపతి స్వరూపానందేంద్ర ఆయన ద్వారా పొందిన లబ్ధి కోసం ఇక్కడ తెలంగాణలో అత్యంత కారుచౌకుగా ఆయనకి ఒకానొక స్థలం ఇచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే యాగాలు మొత్తం మీద ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయాల్లో అత్యంత సుప్రసిద్ధంగా మారినాయి. ఇవంతా పక్కన పెడితే అసలు యాగము అనేది ఏంటి, ఈయన వారాహి ఏంటి, అసలు ఈ యాగాలు చేయంగా నిజంగానే జరుగుతాయా, అసలు మరీ ముఖ్యంగా జనసేన అధినేత ధర్మ పరిరక్షణ అని అడుగుతున్నారు, ఆ తర్వాత ప్రజా సంక్షేమం అని అడుగుతున్నారు, తర్వాత సామాజిక పరివర్తన. ఈయన తీసుకున్న చాలా కీలకమైన ముఖ్యమైన ఎలిమెంట్ ఏంటంటే ఈ రెండు ధర్మ పరిరక్షణ ప్రజా సంక్షేమం అనేది ఇప్పటివరకు జరిగింది. ఆ మూడోది సామాజిక పరివర్తన అంటే వీళ్ళందరి మనసులు మారాలి అని చెప్పి ఐదుగురు దేవతల్ని కొలుస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఐదుగురు దేవతల్లో విష్ణువు ఉన్నాడు, గణ గణపతి ఉన్నాడు, చండీదేవి ఉంది, వీళ్ళందరూ ఉన్నారు. అయితే సామాజిక పరివర్తన ఎలా అంటే ఏంటంటే, మంత్రం వేస్తే ఓం ధూమ్ తపానంగానే వీళ్ళందరూ మనుషులు మారిపోయి ఆ మారిపోయిన మనుషులతో వాళ్ళు ఓట్లు వెయ్యాలి అనేది ఒకనొక ఈయన కోరుకుంటున్న ఒక కోరికగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అది సాధ్యమేనా? ఇప్పటి వరకు అయితే ప్రజా సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి కష్టమో నష్టమో అప్పు సొప్పు చేసి జీతాలు గీతాలు తీయకుండా ఇవ్వకపోయినా పర్లేదు, కానీ జనానికి టెన్షన్గా ఇవ్వాల్సిన ప్రజా సంక్షేమానికి సంబంధించిన ఫలాలన్నీ ఇచ్చేస్తున్నాడు. ప్రజలు అక్కడ సంక్షేమంగా ఉన్నట్టుగా వాళ్ళకు వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అర్బన్లో కొన్ని ప్రాంతాల్లో జనము ప్రజా ఈ సంక్షేమానికి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమానికి కొంత వ్యతిరేకతగా ఉన్న రూరల్లో మాత్రం ముసలోళ్ళ నుంచి పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే ప్రజా సంక్షేమం ఇక్కడ నడుస్తూ ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఈ ప్రజా సంక్షేమము దానికన్నా మించింది సామాజిక పరివర్తన అనేది ఈయన తీసుకున్న మెయిన్ పాయింట్. ఈ సామాజిక పరివర్తన ద్వారా రేపటి రోజున తాను తాను ఇది పెట్టే లేకపోతే కూటమి కట్టే ఒక జట్టు కట్టే ఒకనొక పార్టీ అంటే tdp, ఆ తర్వాత ఇంకా గట్టిగా మాట్లాడితే బీజేపీ ఏమన్నా వచ్చి కలిస్తే ఈ మూడు ముగ్గురు కలయికకి జనామోదం వస్తే బాగుండని దేవుడు వస్తే బాగుండరా దేవుడు అనే ధోరణిలో ఈయన చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనకి కావాల్సింది ఏంటంటే, ఈయన చేస్తున్న ఈ ధర్మయాగం అనేది ఉందా అంటే యాగ యజ్ఞయాగాల్లో చాలా యాగాల్లో ధర్మస్థాపన కోసం ఒక యాగము ఉండి ఉండొచ్చు. ఈయన ధర్మస్థాపన అనేది ఒక ఇండైరెక్ట్ లైన్ తీసుకున్నాడు. మామూలుగా రాజ్యం కావాలి అని కోరుకునే విధమైన లైన్ ఈయన తీసుకోవాలా. చాలా విచిత్రం. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, రాజ్యస్థాపన కోసం ఏదైతే యాగం చేయాలో ఆ యాగానికి సంబంధించింది ఏది ఈయన చేయట్లా. ధర్మం కోసం అంటే ధర్మంగా ఆలోచించండి, ఆ పార్టీ అధికారంలో ఉండడం కరెక్ట్ కాదు, మేము నేను కూటమి కట్టిన పార్టీలు అధికారంలో ఉండడము కరెక్టు అన్న ధోరణిలో ఈయన మాట్లాడుతున్నాడు తప్ప ఇటు ఇక్కడెక్కడ కానీ ఇక్కడెక్కడ కానీ ఆయన నాకు సొంతంగా రాజ్యం కావాలి అంటే ఇప్పుడు వాడెవడో చెప్పినట్టు కల్లో దేవుడు కనిపించి ఏం కావాలరా నీకు బాబు అని అంటే నాకు అంబాసిడర్ కారు కావాలని కోరుకున్నాడట. అంబాసిడర్ ఏంద్ర బాబు, బిఎండబ్ల్యూ కోరుకోవచ్చు కదా, ఇది కలే కదా, ఊరికే వచ్చితే పో తీసుకోవడానికి నీదేం పోయిందంటే అక్కడ కూడా జనసేన అని నాకు రాజ్యం కావాలి అని కోరుకున్నట్టుగా ఈ యాగం ద్వారా మనకు కనిపించలే. ఇది ఒక విచిత్రి. ఇంకోటి, ఈయన కొలుస్తున్న వారాహిదేవి ఉంది కదా, ఈ వారాహిదేవి కూడా చాలా మోస్ట్ పవర్ఫుల్ గాడెస్. ఈ గాడెస్ యొక్క ఈ అమ్మవారి యొక్క పేరు ప్రతిష్ట లేకపోతే ఎలా వచ్చింది ఏంది అని చూస్తే, ఈమె వారాహి అంటే ఎవరు అంటే శివాని అంటే శివుడి యొక్క స్త్రీ రూపం, వైష్ణవి విష్ణువు యొక్క స్త్రీ రూపం, బ్రాహ్మణి బ్రహ్మ యొక్క స్త్రీ రూపం. అలాగా వరాహస్వామి యొక్క స్త్రీ రూపమే వారాహి అని చెప్పుకున్నారు. వరాహస్వామి ఎవరు? ఈ భూక్షేత్రాన్ని కాపాడినవాడు. ఆ భూదేవికి వరాహస్వామికి పుట్టినవాడే నరకాసురుడు. ఆ తర్వాత కృష్ణుడు సత్యభామగా వీళ్ళిద్దరూ మళ్ళీ తిరిగి ఆవిర్భవించి నరకాసురుడి యొక్క ఇది తట్టుకోలేక హతమార్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే వరాహస్వామి యొక్క ప్రతిరూపమే మా స్త్రీ రూపమే వారాహి అని చెప్పుకుంటున్నారు. అయితే ఈ వారాహి యొక్క ఈమె వారణాసికి గ్రామదేవతట. ఈ గ్రామదేవత అయిన ఈ వారాహి పేరున్న వాహనంలోనే ఈయన ఇప్పుడు తిరగబోతున్నాడు. ఆయన ఇది ఈ వారాహి అనే ఆమె యొక్క చరిత్ర చదివితే చాలా విచిత్రంగా ఉంటుంది. అది మనము చాలా కఠినమైంది. ఏమాత్రం తేడా వచ్చినా కానీ వారాహి దేవతని కొలవడంలో చాలా ఇబ్బందులు రివర్స్లో ఫేస్ చేస్తాం. అంటే కొన్ని పరీక్షలు రాసినప్పుడు తప్పు పెడితే దానికి మార్కు లేకుండా పోవడంతో పాటు మైనస్ మార్కులు ఎట్టబడతాయో, వారాహి లాంటి దేవతల్ని మనం కొలిచినప్పుడు రివర్స్లో జరుగుద్ది. ఎందుకంటే వాళ్ళు తాంత్రిక దేవతలు. ఈమెని అసలు వా వారణాసిలో వెళ్ళి చూసే సమయంలో కూడా ఫలానా సమయంలోనే చూడాలి. అది కూడా ఆమె గ్రామ రక్షణకి వెళ్ళినప్పుడే అక్కడున్న ఆలయంలో, భూగర్భంలో ఉన్న ఆలయంలో మనం వెళ్ళి చూడాలి. అలాంటి వారాహి యుద్ధానికి లేకపోతే ఈమె సైన్యాధ్యక్షురాలు. ఇంత ఒకానొక అంటే ఈయన సేనాని కాబట్టి, ఈమె సైన్యాధ్యక్షురాలు కాబట్టి ఈ యొక్క వారాహి అనే పేరు పెట్టుకొని, పవర్ఫుల్ నేమ్ పెట్టుకొని పవన్ Pawan Kalyan అనేవాడు జగన్మోహన్ రెడ్డి అనే ఒకానొక అధికారంలో ఉన్న ప్రత్యర్థితో భీకరమైన పోరాటానికి తన శక్తియుక్తులన్నింటినీ వాడడంతో పాటు ఇలాంటి ఆధ్యాత్మిక శక్తుల్ని కూడా వాడడంలో భాగంగా ఇదంతా చేస్తున్నాడు. ఆయన వారాహికి పేరు పెట్టుకోవడం అని, తన వాహనానికి వారాహిని పేరు పెట్టుకోవడం, తాను చేస్తున్న యజ్ఞానికి ధర్మయజ్ఞం అని పేరు పెట్టుకోవడం, ఇవన్నీ ఏంటంటే ఆధ్యాత్మిక శక్తిని వీలైనంతగా కూడా తీసుకోవడం. దానికి ఆయన ఒక మాట చెప్పాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడయ్యా అంటే, నిజానికైతే తాను ఇలాంటివేవి పట్టించుకోని రోజుల్లో తాను ఇట్లాగే ప్రజారాజ్యం పార్టీ యువ విభాగానికి అధ్యక్షుడిగా తాను బయలుదేరినప్పుడు అప్పుడు కొన్ని ప్రాణాంతకమైన ఘటనలు జరిగినాయి, ప్రమాణ ప్రమాదాలు జరిగినాయి. ఈ ప్రమాదాలు జరిగినప్పుడు నాకు విషయం అర్థమైంది, యాత్ర అంటేనే మనం రోడ్డు మీద ఉంటాం. ఆ రోడ్డు మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని ప్రమాద ఘటనలు జరుగుతాయి. ఈ ఘటనలు నివారించడానికి ఇలాంటి ఆధ్యాత్మిక శక్తులు నేను అవలంబిస్తుంటాను, నాకు చెప్పారు అని చెప్పేసి ఈయన చెప్తూ ఉంటాడు. అలాగా కొండగట్టు హనుమంతుడి యొక్క పూజలు చేయించడం కానీ వారాహికి, ఆ తర్వాత వారాహి దేవత పేరు బలమైన స్ట్రాంగ్ నేమ్ పెట్టడం కానీ, ఆ తర్వాత ఇప్పుడు ధర్మయాగం చేయడం కానీ, ఇవన్నీ ఆయన చేస్తున్నట్టుగా చెప్తున్నాడు. కానీ మనం ఇప్పుడు గుర్తించాల్సింది చాలా దీనిలో ఉన్న లోటును మనం గుర్తించి చెప్తే, ఆయన ధర్మస్థాపన జరగాలంటాడు, ప్రజా సంక్షేమం జరగాలంటాడు, సామాజిక పరివర్తన జరగాలంటాడు. కానీ నాకు కూడా రాజ్యాధికారం కావాలని నేరుగా ఈయన కోరట్లా. ఇదే ఇక్కడ చాలా విచిత్రం. దీన్ని మనం అండర్లైన్ చేసుకోవాలి. అంటే ఈయన తాను దేవుణ్ణి కోరేటప్పుడు కూడా నేను పొత్తు పెట్టుకున్న వాడెవడో సీఎం కావాలనో లేకపోతే ఇంకోటెవడో బాగుపడాలని కోరుకుంటున్నాడు. అంటే ఇది స్వార్థమా నిస్వార్థమా లేకపోతే ఇది ఏంటి అర్థం కాదు. ఇప్పటికే ఈయన చేయాల్సిన ధర్మయాగం చేయలే. ఎన్నికల్లో ఎన్నికల్లో వరుసగా నిలబడి ఉండి కొన్ని ఓట్లను గ్యాదర్ చేసి కొంత శాతాన్ని పెంచుకుంటే తన యొక్క గ్లాస్ సింబల్ అలాగే ఉండేది. ఇప్పుడు అది ఫ్రీ సింబల్ అయింది బద్వేలు ఎన్నికల నా ఉప ఎన్నికల నాటి నుంచి. ఇప్పుడు రేపటి రోజున ఏ గుర్తు మీద పోటీ చేయాలి అంటే దానికి దిక్కు లేదు. ఈ కండిషన్లో ఈయన ఈ ధర్మయాగం చేయడం కూడా ఇండైరెక్ట్ వేలో చేయడం, అంటే సామాజిక పరివర్తన రావాలి నేరుగా. ఇప్పుడు జగన్ కానీ కేసీఆర్ కానీ ఏం కోరుకొని చేశారు అంటే మాకు రాజ్యాన్ని నీవు తల్లి అని కోరుకొని చేశారు. ఈయన ఏంటంటే చాలా విచిత్రం, ధర్మం అంటాడు, స్థాపన అంటాడు, ఇది ఎక్కడి నీతి అనేది ఇప్పుడు జనం అందరూ మాట్లాడుకున్న మాట. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.